ఎన్టీఆర్ జిల్లాలోని ప్రతి ఇంట్లో నూతన వెలుగులు నిండాలని ఎంపీ కేశినేని శివనాథ్ ఆకాంక్షించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకంపై విజయవాడలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎంపీ కేశినేని శివనాథ్, కలెక్టర్ పాల్గొన్నారు. పంట కాలువ రోడ్ నుండి ఫన్ టైమ్ క్లబ్ వరకు ర్యాలీ కొనసాగింది. పీఎం సూర్యఘర్తో ఎన్టీఆర్ జిల్లాలోని పర్ ప్రతి ఇంట్లో నూతన వెలుగులు నిండాలని ఆకాంక్షించారు ఎంపీ కేశినేని శివనాథ్. కుటుంబాలకు ఆర్థిక చేయూతకు, పర్యావరణ పరిరక్షణకు మేలు చేసే పథకం పీఎం సూర్యఘర్ అని అన్నారు.
ప్రజలకి ఒక అవగాహన ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఇంటి మీద ప్రధానమంత్రి గారి పిఎం సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి మీద సౌర విద్యుత్ ఉపయోగించుకుంటాం, గ్రీన్ ఎనర్జీ కాన్సెప్ట్. అంతేకాకుండా పేదవాళ్ళు ఇవాళ ఎంతోమంది కరెంటు సమస్యలు, కరెంటు ఖర్చులతో బాధపడుతున్నారు, బిల్లులు అధికమైనవన్నీ. వీటిని అన్నింటినీ అధిగమించడానికి గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు vision Viksit Bharat twenty forty seven, Viksit Andhra twenty forty seven నిమిత్తం ప్రతి ఇంటి మీద మనం విద్యుత్తుని ప్రొడ్యూస్ చేసి మన ఇంట్లో అవకాశ అవసరాలకే కాకుండా గ్రిడ్కి కూడా కనెక్ట్ చేసి డబ్బులు సంపాదించే విధంగా ఓ పథకం అమలు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆల్మోస్ట్ రెండు టూ కేవీకి లక్ష ఇరవై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఐదు పదివేలు పెట్టుకుంటేనే సరిపోద్ది. అంతేకాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ లోన్ అమౌంట్ మనము మనం ప్రొడ్యూస్ చేసే కరెంట్ ఛార్జీలతోనే కట్టవచ్చు.
కొంచెం లోగోలు పైకెత్తమని అన్న, టెన్ టీవీ పైకెత్తవా?
కాబట్టి ఈ పథకం ఆల్మోస్ట్ జీరో అంటే ఖర్చు లేకుండా రాబోతుంది. ప్రజలకి ఒక అవగాహన.
అసలు సబ్సిడీ కూడా విత్ ఇన్ నో టైం వచ్చేసిందండి మాకు. ఇదివరకు ఫోర్ థౌజండ్ అట్లా బిల్లు వచ్చేది, ఇప్పుడైతే నాలుగు వందలు మూడు వందలు అట్లా వస్తుంది. చాలా బాగుందండి. అందరినీ పెట్టించుకోమని నేను రిక్వెస్ట్ చేస్తాను. పెట్టించుకుని ఎయిట్ మంత్స్ అయిందండి. అసలు సబ్సిడీ కూడా విత్ ఇన్ నో.